Vijayawada నగరంలో బుడమేరు వాగు తెగుళ్ల కారణంగా సంభవించిన వినాశకరమైన వరదలు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపాయి. budameru vijayawada నగరానికి దుఃఖదాయనిగా మారడం వెనుక శాశ్వత పరిష్కారం కనుగొనడంలో ప్రభుత్వాలకు నిబద్ధత లేకపోవడమే కారణమన్న విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఇప్పటికే డ్రైన్ వెంబడున్న ఆక్రమణలపై సమగ్ర డేటా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీంతో ఏళ్లుగా సాగు భూమి, నివాస ప్రాంతాలు మొత్తం ముంపునకు గురవుతున్నాయి. 1956లో సోషలిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుడమేరు పొంగి పొర్లుతున్నప్పుడల్లా ప్రజలు పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఉద్యమాన్ని చేపట్టారు. అప్పటి నుంచి ప్రతి రాజకీయ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరసనలు, ఆందోళనలు చేసినా అధికారంలోకి వచ్చాక సమస్య పరిష్కారానికి పెద్దగా కృషి చేయలేదు. 1970లో జీకొండూరు మండలం వెలగలేరులో హెడ్ రెగ్యులేటర్ నిర్మాణం మినహా 1966లో మిత్రా కమిటీ వంటి నిపుణుల కమిటీలు సిఫార్సులు పెద్దగా పట్టించుకోలేదు. కృష్ణానదికి 4 రోజులుగా భారీగా వరద పోటెత్తగా ప్రకాశం బ్యారేజీ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకొదిలారు. అదే సమయంలో కృష్ణమ్మ ఒడ్డున ఉన్న విజయవాడ నగరం 4 రోజులుగా ముంపులోనే ఉంది. కాబట్టి కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తేయేమోనన్నది చాలా మందిలో నెలకొన్న భావన. అది వాస్తవం కాదని, నగర శివార్లలోంచి ప్రవహించే బుడమేరు అనే డ్రైన్ కారణమన్నది చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల్లోంచి జాలువారే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగు విజయవాడకు దుఃఖదాయనిగా మారింది. బుడమేరు వాగు జలవనరుల శాఖ పరిభాషలో ఒక మేజర్ డ్రైన్. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో పంట పొలాల్లోని మిగులు నీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లో పులివాగు, భీమావాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. వెలగలేరు మీదుగా విజయవాడ శివారులోని సింగ్ నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం 11,000 క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు 1970లో నాటి ప్రభుత్వం జీకొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటరీని నిర్మించింది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి బుడమేరు డైవర్షన్ ఛానల్ను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు. దీని సామర్థ్యం చాలా తక్కువ. బుడమేరుకు 2005లో సుమారు 70,000 క్యూసెక్కుల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. నాడు బాధితుల పక్షాన తెలుగుదేశం పార్టీ, సిపిఐ ఆందోళన చేశాయి. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు. తరువాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్నొక అనుసంధాన కాలువగా మలిచారు. భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది.